Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ప్రాసెస్ కూడా ఏం కష్టం కాదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడు mango season కదండి, పచ్చి మామిడికాయలు బాగా అవైలబుల్గా ఉంటాయి. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా మామిడికాయలను శుభ్రంగా వాష్ చేసి ఒక క్లాత్లో తుడిచి వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు మెంతులు వేసి దోరగా సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆవాలను వేసుకోండి. వాటితో పాటుగా ముందుగా ఫ్రై చేసి చల్లార్చిన జీలకర్ర మెంతులను కూడా యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పన్నెండు నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను వేసి కచాపచాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పటి వరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇంకా ఫైవ్ మినిట్స్లో పచ్చడి పట్టేయచ్చు. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోండి. అలానే ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఆవాల పొడిని కూడా యాడ్ చేసి వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేయండి. ఇవి యాడ్ చేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు పసుపు, నాలుగు లేదా ఐదు స్పూన్ల వరకు ఉప్పు, ఆరు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. నేను కొంచెం కారం తక్కువ తింటాను కాబట్టి తక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫైనల్గా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఏంటి ఆయిల్ రెడ్ కలర్లో ఉంది అనుకోకండి, ముందు చేసిన mango పచ్చడిలో ఆయిల్ మిగిలిపోతే వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇందులో వేసేసాను, అంతేనండి. ఈ ఆయిల్ సరిపోదు అనుకుంటే కనుక ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ఆయిల్ సరిపోలేదని చెప్పి ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టి పన్నెండు గంటల పాటు ఊరనిస్తే మన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి, పన్నెండు గంటల తర్వాత చూస్తే ఆయిల్ చక్కగా పైకి తేలి గ్రేవీ ఊరి ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలిపి తింటే అద్దరిపోతుంది. ఇంకా పప్పులో కాంబినేషన్ అయితే చెప్పక్కర్లేదు. మరి మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.